మీ బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు చెబితే దాన్ని ఏకంగా పదమూడు వేల ఐదు వందలు చేశాడు. నాలుగేళ్లు చెబితే మీ బిడ్డ దాన్ని ఐదు సంవత్సరాలు చేశాడు. చేసి యాభై వేలు ఇస్తానని చెప్పిన మీ బిడ్డ ఏకంగా అరవై ఏడు వేల ఐదు వందలు ఇచ్చాడు ఈ ఐదు సంవత్సరాలలో. తేడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఒకవైపున చంద్రబాబు ఉన్నాడు, తాను ఇస్తానన్న రైతుల రుణమాఫీ ఎగ్గొట్టాడు, సున్నా వడ్డీని ఎగ్గొట్టాడు, బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని విడిపిస్తానన్న మాటను ఎగ్గొట్టాడు, రైతులను రోడ్డు పాలు చేశాడు. మరో వంక మీ jagan, మీ బిడ్డ రైతన్నలకు చేస్తానన్న దానికన్నా కూడా మరింత మెరుగ్గా చేసి చూపించాడు మీ బిడ్డ.